Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. మీరు మీ దీపావళి బాగా జరుపుకున్నారే అనుకుంటున్నానండి. మేమైతే మా ఫ్యామిలీతో మేము ఇలా జరుపుకున్నామనమాట. చాలా బాగా జరుపుకున్నాము. మా ఇంటి దీపావళి ఎలా ఉంటుందో, మా ఫ్యామిలీతో ఎలా చేసుకున్నామనేది మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా ఎంటర్‌టైన్‌మెంట్‌గా చాలా బావుంటుంది. ఈ దీపావళి ఫెస్టివల్ ఈసారి మేము హైదరాబాద్‌లో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నామనమాట. వనస్థలిపురంలో ఉంటానని నేనెప్పుడు చెప్తూ ఉంటాను కదా! సో, ఈసారి నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాననమాట. సో, ఇది వెళ్ళిన మరుసటి రోజనమాట. అంటే పండగ ముందు రోజనమాట. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర రైతు బజార్ ఉంటుంది. అక్కడైతే ఏ టు జెడ్ దొరుకుతాయనమాట. పూలు, పండ్లు, వెజిటబుల్స్, దీపాలు, క్రాకర్స్ అన్నీ అక్కడే దొరుకుతాయనమాట. అయితే ముందు రోజు రాత్రి నేను, మా తమ్ముడు, చిన్ను, మా హస్బెండ్ ఎళ్ళామనమాట. ఇవన్నీ కొనుక్కుందామని ఫస్ట్ పూలు అవి తీసేసుకున్నామనమాట. మంచిగా ఫ్రెష్‌గా దొరుకుతాయి అసలు. సో, ఆ పూలు అవన్నీ తీసేసుకొని నెక్స్ట్ ఇంకా మనం క్రాకర్స్ దగ్గరికొచ్చేసామనమాట. సో, క్రాకర్స్ అయితే కేజీస్ లాగా గూడా అమ్ముతున్నారనమాట ఇక్కడైతే. అంటే కొన్ని కేజీస్ లాగా అమ్ముతున్నారు. ఫ్యామిలీ ప్యాక్ అనేసి సెపరేట్ సెపరేట్‌గా ఎలా కావాలంటే అలా అమ్ముతున్నారనమాట. ఒకప్పుడు వనస్థలిపురం అయితే అసలు ఎట్లుండేది, ఏమి దొరికేటివి కాదనమాట. సిటీకి వెళ్ళేవాళ్ళం. కోటి, యాపిడ్స్ అలా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే అన్నీ ఇక్కడ వనస్థలిపురంలోనే దొరుకుతున్నాయి. సో, మా తమ్ముడు, నేను ఇవి ఎలా కొత్త కొత్తగా వచ్చాయనమాట. మా చిన్నప్పుడు ఇన్ని వెరైటీస్ లేకుండే అసలు. సో, ఈసారి కొత్త కొత్తవొచ్చాయి. మా తమ్ముడిని అడుగుతున్నా ఇదేంటో డిఫరెంట్‌గా ఉందంటే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడనమాట. ఇలా వస్తాయి, ఇవి ఇట్లా ఎగురుతాయి పైకి అనేసి. నాకైతే చాలా భయము. నేనెప్పుడు కాల్చేది కా అసలు ఎన్ని వెరైటీస్ వచ్చాయో క్రాకర్స్‌లో అయితే. మా చిన్నప్పుడు ఇన్ని వెరైటీస్ లేకుండే అసలు. సో, చాలా బాగున్నాయనమాట. అన్నీ వెరైటీస్ తీసుకోవాలా చిచ్చుబుడ్లు, కాకరపోతులు, బాంబ్స్ ఇవన్నీ. బాంబ్స్ అయితే ఎక్కువేం తీసుకోలేదులెండి. మాకైతే చాలా భయం. మా తమ్ముడికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. చిన్నప్పటి నుంచి పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. నాకు, చిన్నుకి ఎక్కువ. మా అక్కకి కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. సో, మేమిద్దరమే ఎక్కువ కాలుస్తాము మొదటి నుంచి. సో, ఇట్లా కొన్ని కొన్ని అయితే తీసేసుకున్నామనమాట. కేజీ 1000 రూపీస్ అలా అనేసి అని అన్నారు. బట్ ఇలా కొన్ని క్రాకర్స్‌లోనే మేము కాకరపోతులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇవి మాత్రమే నేను కాలుస్తాను. ఇంకా మిగతా మించి కాల్చననమాట. భయం నాకైతే. సో, చూస్తుందనమాట ఏవి బావుంటాయి, 5000 వాళ్ళ అలా తీసుకుందామనింది. సో, తనకైతే పెద్ద పెద్దవి కూడా కాలుస్తది గానీ నేనైతే తీసుకోను, భయం నాకైతే. ఇంకా ఇవి క్రాకర్స్ తీసేసుకున్నాక దీపావళి అంటే గుర్తుకొచ్చేది దీపాలు కదండీ! యాక్చువల్‌గా అయితే మనము ఎవ్రీ ఇయర్ పాతవున్నా కూడా కొత్తవి తీసుకోవాలన్నమాట. 2 కలిపి పెట్టాలంటారు. సో, అందుకని దీపాల దగ్గరకొచ్చేసాము. సో, ఈ మధ్య అయితే అసలు ఎన్ని రకాలొస్తున్నాయి కదండీ దీపాలైతే. ఒకప్పుడు మా చిన్న పిల్లలప్పుడైతే మామూలుగా మట్టి దీపాలు మాత్రమే ఉండేవి. ఇప్పుడైతే ఎన్నెన్ని వెరైటీస్ దీపాలో అసలు చాలా మంచి మంచి వెరైటీస్ అయితే వస్తున్నాయన్నమాట.
సో, చూసాము ఏం తీసుకుందాం. ఇట్లా మనం తులసి కోట దగ్గర బయట పెట్టడానికి కూడా ఇట్లా కొంచెం మిర్రర్స్ వచ్చి ఉన్నాయి. అండ్ అంటే కొండెక్కకుండా దీపం కొండెక్కకుండా అనేసి అట్లాంటివున్నాయి. చాలా బాగున్నాయన్నమాట. సో, కొన్నైతే తీసేసుకున్నాం మేమైతే దీపాలు. చెప్పాను కదా! పాతవి, కొత్తవి 2 కలిపి పెట్టాలి అనేసి అంటారు కదా! సో, అందుకని పాతవి చాలా ఉన్నాయంట మమ్మీ వాళ్ళ ఇంట్లో. కొత్తవి కూడా కొన్ని తీసేసుకున్నామనమాట. సో, ఇలా ఇంకా షాపింగ్ అంతా అయితే అయిపోయింది. పూలు తీసేసుకున్నాం, క్రాకర్స్ తీసుకున్నాము, దీపాలు అవి తీసేసుకున్నాము. మేము బయటికొచ్చింది 9:30, 10కి అలా వచ్చామనమాట. అప్పటికి కూడా ఎంత క్రౌడ్ ఉందో అసలు పూల దగ్గర కానీ, క్రాకర్స్ దగ్గర అంతా కూడా చాలా క్రౌడ్ ఉండింది. సో, ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా ఆకలవుతుందనమాట. ఆకలవుతుంటే మేము ఇంక డోమినోస్‌కైతే వచ్చేసామనమాట. సో, ఇది చూసారు ఇందాక నేను చూయించిన మాల్ అయితే రవితేజ మాల్ అనేసి పనామా దగ్గర పెట్టారు కొత్తగా. చాలా బావుందంట మాల్. నేను ఇంతవరకు వెళ్ళలేదు ఇంకా. ఎప్పుడొచ్చినా బిజీ బిజీ అయిపోతుంది ఇంట్లోనే. సో, ఇట్లా డోమినోస్‌కొచ్చామనమాట. ఇంగా ఏమైనా తిందాం ఆకలైతుందనేసి పిజ్జా అండ్ డెజర్ట్స్ అవి ఏవో ఆర్డర్ అయితే పెట్టింది చిన్ను అయితే. చాలా బాగున్నాయి. ఇంకా డోమినోస్ అయితే చాలా బావుంటాయి గదండీ! సో, అవైతే ఆర్డర్ పెట్టింది. ఇంకా వాళ్ళ బాబాయిని అడుగుతుంది, "నువ్వేం తీసుకుంటావు బాబాయ్" అనేసి. ఈయనైతే పిజ్జాలు అట్లా ఇష్టం ఉండదనమాట. ఇంకా గార్లిక్ బ్రెడ్ కావాలంటే ఇంక పిజ్జాను, డెజర్ట్, గార్లిక్ బ్రెడ్ ఇవి ఆర్డర్ పెట్టేసామనమాట. ఆర్డర్ పెట్టిన 20, 25 మినిట్స్ పడుతుందన్నారు. ఇక్కడైతే లోపలంతా గూడా ఇవి ఎంత చాలా బావుందో అక్కడ మనకి ఆర్డర్ పెట్టిన తర్వాత స్క్రీన్‌లో వస్తుందనమాట. మన ఆర్డర్ ఎలా కుక్ అవుతుంది, అయిపోయిందా అనేది స్క్రీన్ చూసుకోవచ్చు. సో, అయిపోతేనే పిలుస్తారు గదా! సో, బయట అంతా గూడా చాలా మంచి మంచిగా డెకరేట్ చేసైతే పెట్టారనమాట. సో, ఇక్కడ స్క్రీన్ మీద అన్నీ ఇవి కనిపిస్తా ఉంటాయి గదా! డోమినోస్‌లో ఏమేమి ఉన్నాయి అనేసి చూపిస్తా ఉన్నారు. సో, వచ్చేసి మా ఆర్డర్ అయితే వచ్చేసిందనమాట. పిజ్జా ఇట్లా డెజర్ట్ అవి వచ్చేసాయి. చాలా బావుందసలు. చాలా టేస్టీగా అనిపించాయి. సో, బాగా ఆకలి మీద గూడా ఉన్నాం కదా! తినేసామనమాట. అసలు నాకైతే బర్గరు, పిజ్జా అంటే చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి కూడా. సో, ఎక్కువ అంటే తినకూడదు మంచిది కాదంటారు. బట్ ఎప్పుడైనా ఓకే కదా! రెగ్యులర్‌గా తినం కదా అవన్నీ. సో, ఇవన్నీ తినేసి నైట్ ఇంటికెళ్ళేప్పుడు 12:30 అయిపోయింది. సో, ఇది నెక్స్ట్ డే అనమాట. దివాళీ రోజు. ఇంకా మనకు ఫస్ట్ పండగలంటేనే మనకు వాకిళ్ళకి మామిడాకులు, పూలు కట్టుకుంటాం కదా! సో, ఇంకా మార్నింగే లేసేసి ఇంక స్నానం అది అయిపోయి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక నేను, తమ్ముడు పూలు కడుతున్నామనమాట. మామిడాకులు కట్టేసి, పూలు కట్టేసి ఇంకా మనకు డోర్ మీద గంధంతోటి ఓము, స్వస్తికు అది డోర్ మీద గంధంతో, కుంకుమతో పెడతాం కదా! డోర్ పూజ అనేసి అండ్ గడప పూజ ఇవన్నీ చేసేసుకుంటామనమాట. సో, అందరం ఉన్నాము కదా! అక్క, నేను, చిన్ను అందరం ఉన్నాము. సో, అక్క ఇంట్లో పూజ అది చేసేస్తుంటే మేమేమో ఇంకా ఇవి చేస్తున్నాము. ఈవినింగ్ ఎక్కువ దీపావళి అంటేనే ఈవినింగ్ కదండీ ఫెస్టివల్ అంటేనే. సో, అంటే ఫెస్టివల్ అంటే మార్నింగ్ మామూలుగా దీపం పెట్టేసుకుంటాము. ఈవినింగ్ ప్రసాదం అది చేసి కొబ్బరికాయ కొట్టి లక్ష్మీ పూజ చేస్తాం కదా! అది మా అక్క చేసేసిందనమాట.
సేమియా కీర్ చేసింది. చేసిన తర్వాత దేవుడికి కొబ్బరికాయ అది పెట్టేసి చిన్ను కూడా ఈసారి చీర కట్టుకుంది. సో, చిన్ను కట్టుకున్న చీర అయితే ఇది. షిరిడీ వెళ్ళినప్పుడు తను తీసుకుందనమాట. అక్కడ చాలా బాగుంది, నచ్చి తీసుకుంది. ఈ దియాస్ చూసారు కదండీ! నేను ఆల్రెడీ అర్బన్ లూమ్‌లో తీసుకున్నాను ఇది. ఒక నార్త్ సైడ్ వచ్చి వాళ్ళు పెట్టారని చెప్పాను కదా! షార్ట్ కూడా పెట్టాను. సో, అక్కడ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చాయి ఇవైతే. సో, యాక్చువల్‌గా నేను విజయవాడలో చేసుకుందాం అనుకుని అప్పటికప్పుడు అనుకున్నా హైదరాబాద్ వెళ్దాం అనేసి అక్కడికి తీసుకొని వెళ్ళాను ఇది. సో, చాలా బాగుంది వెలిగించిన తర్వాత. నిజంగా ఎంత బాగా అనిపించిందో ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇవైతే నేను పాతవే అనమాట. 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. మనం వన్స్ ఒకసారి తీసుకుంటే ఎప్పటికి నీట్‌గా జాగ్రత్తగా తీసి పెట్టుకుంటే ఎవ్రీ ఇయర్ పెట్టేసుకోవచ్చు కదా! సో, అవి కూడా తీసుకొని వెళ్ళాననమాట అక్కడికి. సో, దివాళీ రోజు దాచేపల్లి నుంచి మా అమ్మమ్మ, మా అత్త, మా అత్త కొడుకు వచ్చారనమాట. సో, మా తోడికోడళ్ళ వాళ్ళు కూడా వచ్చేసామని చెప్పాము. ఇక్కడే చేసేసుకుందామని అంటే అందరూ అక్కడ గ్యాదర్ అయ్యామనమాట మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో, ఇంక ఈవినింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా దీపాలన్నీ వెలిగిచ్చేస్తున్నాం. ఇంకా అక్క అయితే దీపాలు పెట్టేస్తుంది బయటైతే. తులసికోట దగ్గర పెట్టాము. చాలా బాగా అనిపించాయి. అసలు దీపావళి రోజు సాయంత్రం దీపాలు పెడుతుంటే భలే ఉంటుంది కదా! ఆ లైటింగ్స్‌కి అవన్నీ కూడా. సో, ఇంకా ఆ అక్క కొన్ని పెట్టేసింది. ఇంక నేను కూడా కొన్ని వెలిగిచ్చేస్తున్నాననమాట. గాలి బాగుంది. అయినా కూడా మంచిగా వెలుగుతున్నాయి చక్కగా కొండెక్కకుండా. సో, ఇది మమ్మీ వాళ్ళ ఇల్లనమాట. సో, తమ్ముడైతే ఇంక మధ్యాహ్నం నుంచి ఒక 3 అవర్స్ పట్టింది. పైన, కింద మొత్తం లైటింగ్స్ పెట్టడానికైతే. ఇలా అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది. ఆ పూలు వేసి, ఆ లైటింగ్స్ పెట్టి ఎంత బాగా అనిపించిందో అసలు. సో, దీపావళి అంటేనే అంతే కదండీ! కింద టెనెంట్స్ ఉన్నారనమాట. డబుల్ బెడ్‌రూమ్ హౌస్ రెంట్‌కిచ్చారు. టెనెంట్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో అసలు. ఇవన్నీ కూడా దీపాలతో వచ్చేటట్టు ఇట్లా హ్యాంగ్ చేశారు. కింద ముగ్గయితే ఎంత బాగా వేశారో అసలు చూసారు కదా! మంచిగా ఇట్లా వచ్చి చాలా బాగా ఏశారు. దానికి మంచి దీపాలు పెట్టేశారనమాట. వాళ్ళకి కూడా చాలా టైం పట్టింది పాపం. చాలా బాగా వేశారు. సో, చూసారు కదా! మంచిగా నెమలి వేసేసి ఆ చుట్టూతా కూడా ఆ ఫెదర్ దగ్గర అంతా కూడా దీపాలు పెట్టారు. సో, బయట కూడా ముగ్గేశారనమాట. ఆ బయట గేట్ బయట వేసిందేమో మంచి ఫ్లవర్ లాగా వేశారు. బాగా అనిపించిందనమాట. బావుంటుంది కదా! ఇలా దీపాలు పెట్టుకొని, లైటింగ్స్ వేసుకొని, ముగ్గులు వేసుకొని, డెకరేట్ చేసుకుంటే ఎంత బావుంటుంది కదా! ఇది బయటే అనమాట. చూసారు కదా ఎంత బాగా వేశారో అసలు. వాళ్ళ పాప చాలా బాగా ఏస్తుందనమాట. సో, ఇలా దీపాలన్నీ ఇంక నేను, చిన్ను కూడా తీసుకొచ్చి పెట్టామనమాట. బావుంటుంది కదా! బయట ఇంక ఎక్కువ గాలొస్తుందనేసి ఈ వాటర్ వేస్తే వెలుగుతాయి చూడండి, అవి పెట్టారనమాట. మంచిగా అంటే సేమ్ దీపాల్లాగే అనిపించాయి. బావున్నాయి. ప్లాస్టిక్‌లో వస్తాయి కదా! సో, అవి చాలా బాగా పెట్టారనమాట. బాగా అనిపించింది. సో, ఇంకా దీపాలు అవి పెట్టేసిన తర్వాత కిందికొచ్చి కాల్చుకుందాం, క్రాకర్స్ అన్ని కొనుక్కొచ్చుకున్నాం కదా! అవన్నీ ఇంకా కాలుద్దామనేసి ఇంక నేను చిన్ను అయితే కిందకొచ్చేసాము. యాక్చువల్‌గా వాళ్ళ మమ్మీ అయితే చెప్తుంది, "డ్రెస్ చేంజ్ చేసేసుకో, డ్రెస్ చేంజ్ చేసేసుకో, శారీ అలవాటు ఉండదు కదా!" అనేసి. లేదు లేదు అనేసి అలాగే కాల్చేసిందనమాట జాగ్రత్తగానే. సో, చెప్పాను కదా! నాకు బాంబులంటే చాలా భయము. క్రాకర్స్ అండ్ ఇట్లాంటివి చిచ్చుబుడ్లు, కాకరపోతులు, భూచక్రాలు ఇలాంటివి మాత్రమే ఈ మూడే నేను కాల్చేది. అవే చాలా కాల్చాను. ఇంక మా చిన్ను అయితే ఇంగ బాంబులు, వంకాయ బాంబులంట ఇంకా ఏవేవో చాలా తెచ్చుకుంది. అవన్నీ కాల్చేసింది. సో, ఎంత బావుందో అసలు. ఆ కింద టెనెంట్స్ వాళ్ళు కాలుస్తా అన్నారు. మేము ఆ వీధంతా గూడా అసలు పొగతోటి చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే ఈసారి. ఇంక మా తమ్ముడైతే పెడుతున్నాడనమాట. ఇంగా చూసారు గదా! అన్నీ కాలుస్తా ఉందన్నమాట. ఏదో వంకాయ బాంబు ఏదో పాడ్ పాడ్ <laughs> పేలుతానే ఉన్నాయి. సో, ఇంగ అక్క, నేను, చిన్ను ముగ్గురం కాలుస్తూ ఉన్నామనమాట. సో, ఇట్లా కొన్ని రీల్స్, కొన్ని ఫోటోస్ బాగా గుర్తుగా ఉంటాయి గదా! ఎప్పుడన్నా ఇలా ఫోటోస్ తీసుకొని, రీల్స్ తీసుకొని, ఇలా వీడియోస్ తీసుకుంటూ ఉంటే ఎప్పుడన్నా చూసుకోవచ్చు కదా! ఇలా లాస్ట్ ఇయర్ ఇలా చేసుకున్నాము, ఇలా పెట్టుకున్నాం అనేసి. ఇంక ఇదైతే ఎక్కడ తగ్గలేదనమాట. అన్నీ బాంబులే కాలుస్తా ఉంది. చిన్నప్పటి నుంచి అంతే. నేనైతే అస్సలు వాటి జోలికే ఎళ్ళేదాన్ని కాదు. కాల్చేది నేనొక్కదాన్నే. మా అక్కకి, తమ్ముడికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. చూస్తూ ఉంటారనమాట. కాల్చాలి అనేసి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. నేనెక్కువ కాలుస్తాను. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండేవాళ్ళం. ఇదే ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా! ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. సో, ఫ్రెండ్స్ మేము బాగా కాల్చేవాళ్ళం అనమాట. సో, చిన్ను చెప్తుంది, "నేను కాల్పిస్తారా? బాంబులు నీకు అలవాటు చేస్తారా?" అంటే నేను అస్సలు రానని చెప్పాను. సో, చిచ్చుబుడ్లు మాత్రం చాలా కాల్చాను. ఇంకా కింద టెనెంట్స్ ఉన్నారు కదా! వాళ్ళు కూడా ఇంకా 5000 వాళ్ళ అని అలా చాలా చాలా పెద్ద పెద్ద బాంబ్స్ అయితే కాల్చారనమాట. సో, ఇలా జరిగింది. అది ఎంత బాగా అనిపించిందో అసలు. దీపావళి చాలా బావుంటుంది గదా! అసలు ఆ లైటింగ్స్‌లో, ఆ ఫ్లవర్స్ డెకరేట్ చేసుకోవడము, దీపాలు పెట్టడము, ఎన్ని దీపాలు పెడితే అంత బాగా అనిపిస్తుంది గదా! సో, పైనంతా గూడా పెట్టామనమాట మేమైతే. ఆ ఆ పైన అంతా గూడా పెట్టాము దీపాలైతే. ఇంగా నేను చిన్న చెప్పాను కదా! కొన్ని రీల్స్ అయితే తీసేసుకున్నాము, ఫోటోస్ తీసుకున్నాము, కొన్ని వీడియోస్ తీసుకున్నాము. అట్లా ఇదంతా మా వీధనమాట. సో, ఇంగా రాకెట్స్ పెట్టాము. రాకెట్స్ అయితే పైకెళ్ళి పాట అంటాయి గదా! కలర్ కలర్స్ ఉన్నాయి. ప్లెయిన్‌వి 2 రకాలు తీసుకున్నాము. సో, ఎన్ని రకాలున్నాయో అసలు క్రాకర్స్‌లోనే. వేరే వాళ్ళు ఆ వీధిలో వేరే వేరే కూడా తీసుకొనొచ్చారు గదా! ఆ పైకెళ్తానే కలర్‌ఫుల్‌గా స్టార్‌లాగా పేలేవి. అలా చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే ఉన్నాయి. సో, చూస్తున్నారు గదా! చిచ్చుబుట్లల్లో గూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయి. ప్లెయిను ఉంటాయి. ఇట్లా పైకెళ్ళేటప్పుడు స్టార్స్ స్టార్స్ వస్తాయి గదా! అలా ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం సేపు కాల్చిన తర్వాత పైకెళ్ళిపోయి కొంచెం డిన్నర్ అది చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక మిగతావి గూడా కాల్చేద్దాం అనేసి కిందకొచ్చాము. యాక్చువల్‌గా దీపావళి రోజే కాదండి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వస్తుంది కదా! పౌర్ణమి రోజు కూడా ఇంకా కొన్ని క్రాకర్స్ కాలుస్తాము. నాగుల చవితి వస్తుంది కదా! సో, ఆ రోజు కూడా పుట్టకు పాలు పోసేసి అక్కడ కూడా కొన్ని క్రాకర్స్ అయితే కాలుస్తామనమాట. అది మొదటి నుంచి మాకు అలవాటు. సో, పౌర్ణమి రోజు ఈవినింగ్ కొన్ని కాలుస్తాం ఇంటి దగ్గరే. ఆ రోజే పుట్ట దగ్గర కాలుస్తామనమాట. సో, ఇలా కాల్చేసిన తర్వాత అందరం పైకొచ్చి కూర్చున్నాం. కాసేపు కబుర్లు చెప్పుకుంటా ఉన్నామనమాట. చెప్పాం కదా! మా తోటికోడలు వాళ్ళు, మా అత్తయ్య, మా అమ్మమ్మ, మా అత్త అండ్ మేము, అమ్మ వాళ్ళు, తమ్ముడు అందరూ కూర్చొని మంచిగా ఇట్లా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇలా అందరు ఫ్యామిలీస్‌తో కలిసి ఫెస్టివల్స్ చేసుకుంటే చాలా బావుంటుంది కదా! సో, అదే రోజు మా అత్త కొడుకుదనమాట. మమ్మీ వాళ్ళ తమ్ముడు కొడుకుది బర్త్‌డే అదే రోజే. సో, వాడు గూడా వచ్చాడనమాట. ఇంక బర్త్‌డే కదా అనేసి పండగ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో కేక్ తెప్పించి కేక్ కట్ చేపిచ్చేసామనమాట. సో, కేక్ గూడా చాలా బాగా టేస్టీగా ఉంది cake, chocolate cake. So, cake కూడా కట్ చేపిచ్చేసాం. ఇదండి మా దీపావళి వ్లాగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను.